నా పనిని పక్కన పెట్టేసి నీతో మాట్లాడడమే పనిగా పెట్టుకున్నా. అన్నం తినడం పక్కన పెట్టేసి నీతో చాట్ చేస్తూ ఉండిపోయా. నిద్రను పక్కకు నెట్టేసి నీతో కబుర్లు చెప్పుకోవడంలోనే కాలాన్ని గడిపేశా. కానీ ఇప్పుడు ఇంకొకరి కోసం నన్ను నువ్వు పక్కకు నెట్టేశావు. నీ లైఫ్లో జరిగిన ప్రతిదీ నాతో చెప్పుకున్న నువ్వు నన్నే ఇప్పుడు నీ లైఫ్లో లేకుండా చేసావు. ఒకప్పుడు నేను నిద్రలేస్తే నీ దగ్గర నుంచి వచ్చిన మెసేజ్ని చూసి ఆనందించేవాడిని. ఇప్పుడు గతంలో చేసిన చాట్స్ని చూసుకుంటూ బాధపడుతున్నాను. ప్రేమ నటించిన నువ్వు ఇప్పుడు మారిపోయావేమో కానీ నిన్ను ప్రాణంగా ప్రేమించిన నేను ఇప్పటికీ మారలేదు. అప్పుడు నీ మాటల్లో పడి పనిని పక్కకు పెట్టేశాను. ఇప్పుడు నీ ఆలోచనలో పడి పక్కకు పెట్టేస్తున్నాను. అప్పుడు నీ చాట్స్లో పడి అన్నం తినడం మర్చిపోయాను. ఇప్పుడు నీ ధ్యాసలో పడి మర్చిపోతున్నాను. అప్పుడు నీ కబుర్లలో పడి కాలాన్ని మర్చిపోయాను. ఇప్పుడు నీ జ్ఞాపకాలలో పడి కాలాన్ని పక్కకు నెట్టేస్తున్నాను. అంతే తేడా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.